దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ వారి జత మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నాలుగో బహుమతిని
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు రెండు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని మేకాంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల పద్నాలుగు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఈ కాశీమణి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నూట ఎనభై ఎనిమిది అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నూట ఇరవై ఆరు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు వారి జత రెండు వేల ఏడు వందల తొంభై ఒక్క అడుగు ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని K S Reddy Nandi breeding bull centre, Nalmada Uttam Padmavathi గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత రెండు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదవ బహుమతిని ఏఎస్ఆర్ బుల్స్ గాలి హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల మూడు వందల పది అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మిగిలినటువంటి ముగ్గురు కూడా కన్సలేషన్ బహుమతులు రండి, బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
మార్ఫోర్ట్ బ్రదర్ సేవలో ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బ్రదర్ ఆరోగ్యం గారికి శుభోదయ యువజన సంఘం తరఫున ఒక చిరు సత్కారాన్ని మా యువజన సంఘ అధ్యక్షులు గాదం జయభరత్ రెడ్డి గారు చేస్తున్నారు. అందరూ చప్పట్లతో వారిని అభినందించవలసిందిగా కోరుతున్నాను. Congratulations brother on your twenty
time మొత్తం తోలితే పది రూపాయలు వేస్తాను. ఈ అయ్యో అయ్యో దాడి పట్టుకాడు పడుతుంది.
all the best brother, thank you. మొదటి బహుమతి బ్రదర్, మొదటి బహుమతి విజేత.
Hello
Hello hello hello.
ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు వేగనాటి మోసరారెడ్డి గారు, కాజీపురం బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా. వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాదే రాయపరెడ్డి గారు, సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనముడు గాదే రవీందర్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ముందు
మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాదే రాయపరెడ్డి గారు, సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు గాదే రవీందర్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు మేఘనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
మొదటి బహుమతి విజేత మొదటి బహుమతి విజేత యాభై వేల రూపాయలను గాదే రవీందర్ రెడ్డి గారు,
క్లాప్స్ కొట్టాలి.
సుశీలమ్మ గారు బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలను గాదే సుశీలమ్మ గారు బహుకరిస్తున్నారు.
రెండవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఆలూరి శివరాం రెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆలూరి మధుసూదన్ రెడ్డి గారు మరియు ఆలూరి కిషోర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా.
అలాగే ఆదూరి మధుసూదన్ రెడ్డి గారికి శాల్వా షీల్డ్ సత్కరించవలసిందిగా జయభరత్ రెడ్డి గారిని కోరుతున్నాం.
మూడవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కందుల చిన్న అర్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు ఎర్రంరెడ్డి సురేందర్ రెడ్డి గారు, ఆలూరి ప్రేమ్ కుమార్ రెడ్డి గారు, వలమారి జోసఫ్ రెడ్డి గారు మరియు కీర్తిశేషులు ప్రగడాల స్వామి గారు, సౌరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ప్రగడాల ప్రసాద్ గారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా.
ఇక మూడో బహుమతిని కీర్తిశేషులు కందుల చిన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు గొలమరి జోసఫ్ రెడ్డి గారు మరియు బగడాల ప్రసాద్ గారు ఫస్ట్ ప్రైజ్.
ఎవరొచ్చారో తీసుకుంటారు.
మూడో బహుమతి. అలాగే దాతల్ని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఫస్ట్ ఫస్ట్
ఓకేనండి. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాదే బాలిరెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదే ఇన్నారెడ్డి గారు, సీనియర్ పశుపోషకులు, కీర్తిశేషులు రాయి చిన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రాయ్ కిషోర్ రెడ్డి గారు, రాయ్ కళ్యాణ్ రెడ్డి గారు మరియు శుభోదయ యువజన సంఘం మట్టపల్లి వారు బహుకరిస్తున్నారు. ఈ ముప్పై వేల రూపాయల నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
రెండు కేటగిరీ.
ఇక నాలుగవ బహుమతిని కీర్తిశేషులు గాదె బాలరెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవలు మనవరాళ్ళు మరియు రాయచిన్నంరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రాయ కిషోర్ రెడ్డి గారు మరియు శుభోదయ యువజన సంఘం వారు బహుకరిస్తున్నారు. అలాగే దాతలకి షీల్డ్ మరియు శాలువాతో సత్కరించాలని కోరుతున్నాను. రానా కిషోర్.
ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని మాలోతు సుజాత శత్రు నాయక్ మాజీ సర్పంచ్ గారు కాలువపల్లి తండా మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మట్టపల్లి మండలం వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, నల్లగొండ నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. ఐదో బహుమతి ఆయన.
అయిపోయింది అయిపోయింది.
నాది ఒక బ్రాండ్ మార్క్ అయ్యా, గుద్దితే పడిపోవాలి. ఐదు వందల సబ్స్క్రైబర్లు ఉన్నా, రెండు వేల సబ్స్క్రైబర్లు ఉన్నా, పాతిక వేలు సబ్స్క్రైబర్లు పాత ఛానల్ అయితే అది బ్లాగింగ్ చేయాలి. సబ్స్క్రైబర్లు బాగా పెరగలేదు. మా సార్ సబ్స్క్రైబర్ నా పాత ఛానల్ వ్యూస్కి నా పాత ఛానల్ వ్యూస్కి వన్ మిలియన్ వెళ్తాం.
దీనికి అంత రావు. నా నేను జాబ్ దానికి ల్యాబ్లో అదే నేను ఎంత నేను రెండు నెలలు నేను గట్టిగా ఈ మంత్ కష్టపడితే ట్వంటీ కే అట్లుంది.
కాదు, నువ్వు
నా ఎస్టిమేషన్ రేపు ఒకటో తేదీ నుంచి చేబ్రోలు
వచ్చిన
వెళ్తే నా ఎస్టిమేషన్ ఒక టెన్కి వెళ్ళాలి.
తీసుకున్నారా?
నాకు తెలిసిన వాటిలో ప్రస్తుతానికి టాప్ ప్రైజ్లకి
ఆరో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు రాయి శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావగారు మేకల జైపాల్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు డిఎంకే బోస్ టి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా.
యాభై లక్షలు.
సన్మాన కార్యక్రమం, బహుమతి దాతలకు సన్మాన కార్యక్రమం. నువ్వు మెమింటో తీసుకోమ్మా. అమ్మా నువ్వు మెమింటో తీసుకో. వెళ్ళమ్మా, నువ్వు మెమింటో తీసుకో, మెమింటో తీసుకో.
సబ్ జూనియర్
క్లాప్స్ కొట్టాలి.
జూనియర్ సీనియర్ కేసారు.
ఓకే ఓకే అట్లా. ఏడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని గోపు చిన్నపరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఏడవ బహుమతి గోపు చిన్నపరెడ్డి గారు. ఇలా ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఎనిమిదవ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కందుల ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల ఆనందరెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు పిఎన్ఆర్ బుల్స్ వత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కందుల ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల ఆనందరెడ్డి గారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషుల చల్బండ్ల ఆంతోన్ రెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారి యొక్క అల్లుడు గారు తుమ్మ విజయ్ కిషోర్ రెడ్డి గారు వారి యొక్క కుమార్తె స్వప్న గారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు K S Reddy Nandi breeding bull centre, Nalamada Uttam Padmavathi గారు, గౌరవ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఓకే.
క్యాష్ ఫోన్ పే చూడు. ఓకే, పదో బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషుల సలిబండ్ల బోస్ బాలరెడ్డి గారు, జోస్ బాలరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనమరు మనమరాలు సలిబండ్ల ధృతికారెడ్డి గారు ఈ బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు K S R Nandi breeding K S R bulls Jale Hanumantharao గారు, జాలే హనుమంతరావు గారు, దాచేపల్లి. ఓకే, అయిపోయింది కదండి. మరి బాబు బాబు ఈ ఈ వీళ్ళ దగ్గర ఫీజు తీసుకున్నాను. వెన్నారెడ్డి గారు బాబు పదో బహుమతి అయిపోయింది కదా. ఓకే, కన్సలేషన్ బహుమతి జోసఫ్ తంబి ఆశీస్సులతో K S Reddy Nandi breeding bull centre Koppula Sitaram Reddy గారు, రామలక్ష్మీపురం, గోదావరి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
మేకలు పది లేవా? ఏం జతలు
అటైనా రెండు మూడు పోస్టులు ఉంటాయి, అటు వెళ్ళాడు.
ఏం కాదు, ఎట్లా కట్ అయిపోతున్నాయి, మనం ఎందుకు తరిగిపోతాం? లేవా ఎక్కడ? అదే కదా.
కొందరు
జరుగు బాబు, లైవ్ పోతుంది.
అదేవిధంగా
పాత ఛానల్కి ఎంత అదే రీచ్
నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు వారిని తీసుకోండి కన్సలేషన్ బహుమతి.
దానికన్నా మూడు వేలు ఈ రెండు రోజులు ఏడు వందలు
లైవ్ ఎంతమంది ఇప్పుడు కూడా రేవంత్ ఇందాక బాగా చూస్తాను పన్నెండు.
తక్కువే. అదే తక్కువ.
రేట్ ఎందుకంటే పెద్ద
కన్సలేషన్ బహుమతి వేల్పూరు అచ్చంపేట మండలం హేమంత్ సాయిరామ్ గారు. మూడోది కీలక అయిపోయినట్టు మూడు.
చిన్న వయసు పెద్ద వాళ్ళు కూడా పెద్ద తప్పు.
ఓకే, ఈ కార్యక్రమాలు పూర్తయ్యాయి.
రెండు పెట్టు. లేదు, అయిపోయింది.
కానీ కానీ కానీ
రేపు ఈ బండ మీద ఒక కిట్ట బండ ఏలే, అందుకే తేలికైంది ఈ వ్యవహారం.
మ్యాచ్లో పెద్ద బండి ఉంటుందా లేకపోతే
ఒక్క కట్టే అంటే మరి రెండు కట్టాలు వద్దులే కానీ
తీసేసారు.
ఏం కట్టాలి? తీగ పెట్టి కట్టేది కట్ట తీగ పెట్టి కడదాం అంటే
ఓ అమ్మ, మా బండ చూడు బండ లేదు, తీసి అది మూడు టన్నులు ఉంటుంది
నేడైనా కూడా ఇతరం అనుకున్నాం, రేపు చేద్దాంలే అని. దీని మీద నెట్టికి పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ ఐదు వేలు దాటింది.
అది ఉంటుందే ఉండదు.
అంత వస్తుంది, అంత తోస్తే మరి యాడికి అయ్యో రేట్లు ఎప్పుడు పెరిగినాయి.
నా సన్న రసం.
అప్పుడు అప్పుడు యాభై ఆరు లోన్లు బండ ఇది ముప్పై ఏళ్ళ అవసరం బండ.
రెండు అర్థం ముందు.